ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి ఫస్ట్ నెల పదహారవ తారీఖు కొరక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము యుహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని నలభైవ సంకీర్తన మొదటి చరణము భాగమును చదువుచున్నాను నడవడం కంటే నిలిచి ఎదురు చూడడం కష్టం ఎదురు చూడడానికి సహనం కావాలి ఈ సద్గుణం అందరికీ ఉండదు దేవుడు తన భక్తుల చుట్టూ కంచెను కడతాడు అది మనలను సంరక్షిస్తుందని సంరక్షిస్తుందని తలుచుకుంటే బాగానే ఉంటుంది అయితే ఆ కంచె పెరిగి పెరిగి బయటనున్నవి కనిపించకుండా పోతే ఆ చిన్ని వలయంలో నుండి సేవించడానికి ఉన్న ఆ కొద్ది అవకాశాల నుండి ఎప్పుడు బయటకు వెళ్ళగలమా అనిపిస్తుంటుంది తనకు ఇంకా ఎక్కువైన సేవా బాధ్యత దేవుడు ఎందుకు ఇవ్వడు ఈ మూలను ఇలా ఉండిపోవాల్సిందేనా దేవుడు ఎవరినైనా బిగబట్టి ఉంచాడంటే దాని వెనుక ఆయనకు ఓ సంకల్పం ఉంది నీతిమంతుని నడకను స్థిరపరిచేది యుహోవాయే అని కీర్తనల గ్రంథంలో ఉంది ఈ నడక అనే మాట దగ్గర జార్జ్ ముల్లర్ తన బైబిల్ మార్జిన్లో నిలుపు దళలు కూడా అని వ్రాసుకున్నాడు దేవుడు వేసిన కంచెలు దూకడం మనుషులకి ఏమాత్రం క్షేమకరం కాదు దేవుడు తనను ఉంచాడని నమ్మిన చోట నుండి ఒక క్రైస్తవుడు తనకై తాను కదిలి వెళ్ళిపోవడం మంచిది కాదు ఇది క్రైస్తవుల నడిపింపుకు చెందిన ముఖ్య సూత్రం మేఘస్తంభం సన్నిధి గుడారం మీద నుండి కదిలేదాకా మనం కదలకూడదు దేవుడే మనలను ఎప్పుడూ నడిపిస్తూ ఉంటే అందులోని శక్తిని మన నడతలో గ్రహిస్తాం మనం పొందాలని కోరుకునే ఈ శక్తి మన అందరిలో లేదు కానీ మనకు పురమాయించిన ప్రతి పని కోసము దేవుడు తగినంత శక్తిని మనకిస్తాడు కనిపెట్టడం నాయకుడిని అనుసరించడం ఇదే శక్తిలోని రహస్యం విధేయత చూపకుండా మనకై మనం చేయబోనుకున్నది ఏదైనా మన కాలము బలము వృధా చేసుకునే ప్రయత్నమే ఆయన నడిపింపు కోసం ఎదురు చూడండి జీవితపు కెరటాలు ముందుకి సాగిపోతూ ఉంటే నిలిచిపోయి ఏమీ పని చేయకుండా చూడవలసిన వ్యక్తి పరాజితుడేనా అతడు ఇంకా దేనికి పనికిరానట్టేనా కాదు ఓరక నిలుచుండి చూడడం వల్లనే జయం లభిస్తుంది జీవితం వెంట పరుగులెత్తి నానా రకాలైన పనులతో అలసిపోవడం కంటే ఇలా చేయడం వెయ్యి రెట్లు కష్టం నిలబడి ఎదురు చూస్తూ ఆశలు కోల్పోకుండా గుండె జారిపోనివ్వకుండా చూడగలగడానికి చాలా గుండె నిబ్బరం కావాలి దేవుని చిత్తానికి లోబడి చేస్తున్న పనిని దొక్కుతున్న గౌరవాన్ని ఇతరులకు వదిలి ప్రశాంతంగా నిబ్బరంగా దేవుణ్ణి కీర్తిస్తూ పరుగులు పెడుతున్న జన సందోహాలను చూస్తూ నిలిచిపోవడానికి ఎంతో ధీరత్వం కావాలి చేయవలసిందంతా చేసేసి నిలిచి కనిపెట్టే జీవితం అన్నిటికంటే ఘనమైనది ఇదే ఈ దినమనక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి జీవం గల దేవ మా మంచి రాజా నీకు వంద స్తోత్రం జల్లించుకుంటున్నాం ప్రభువా ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వంద రూల స్తోత్రములయ్యా యహోవ కొరకు సహనంతో కనిపెట్టుకుంటునే భక్తుడు అంటున్నాంగా ప్రభువా మేము కూడా తండ్రి నీ కొరకు సహనంగా కనిపెట్టుకునే కృపాధాన్యత దయచేయండి అయ్యా మాలో అనేకులు ప్రభావ సహనంతో కనిపెట్టుకోవటం అనేది లేదు ప్రభావ అయా అందరూ ప్రతి ఒక్కళ్ళు పడుతున్నారు తొందరపడుతున్నారు ప్రభావ అయితే తండ్రి నీ కొరకు భక్తుడు సహనంతో కనిపెట్టుకుని ఉన్నట్లుగా నేను మేము కూడా ప్రభావ నీ కొరకు సహనంతో ఓపికతో భక్తితో భయంతో కనిపెట్టుకునే కృపాధాన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు దేవు అలాగున్న తండ్రి ఎడారిలో సెలర్లు విచ్చిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరసిన దీవించి ఆశీర్వదించి వారు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం ప్రభు వాక్యం విన్న నీ బిడ్డలు ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో ప్రభా బలహీనతలో ఉన్నారో నిరుత్సాహంలో ఉన్నారో ప్రభు కనికరం చూపించి వారికి కావాల్సిన బలాన్ని శక్తిని ఆదరణని నువ్వు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు మరి ముఖ్యంగా తండ్రి క్యాన్సర్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు కనికరం చూపించి నీవే వారికి కావాల్సిన ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ పొడిగించమని వేడుకొంచున్నా ప్రభావ టీబీతో వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించమని వేడుకొంచున్నాం స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభావ కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించి స్వస్థత ఇచ్చేయండి అయ్యా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించినయ్యా నీవే స్వస్థత విడుదల దాయిచ్చమని వేడుకుంటున్నాం ప్రభావ ఇంకా అలాగున్న తండ్రి ఎయిడ్స్తో ఉన్నారయ్యా కనికరం చూపించని స్వస్థత ఇచ్చేయండి అయ్యా బీపీతో షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించి వారికి కావాల్సిన స్వస్థత విరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ఇంకా అలాగున్న తండ్రి ఎవ ఎవరెవరైతే ప్రభావ తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నారో వారికి కావాల్సిన ఆదరణను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు వివాహం కాని వారికి వివాహం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభావ వివాహం అయ్యింది గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నిప్పుమని ఏసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభున్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఈరోజు దేవుని వాగ్దానము ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించదను అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచ్చినము